Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. రెండవ దినవృత్తాంతములు 16వ అధ్యాయము 9వ వచనము. యథార్థవంతులకు ఈ లోకంలో చాలా శ్రమలు, కష్టాలు, వ్యతిరేకతలు ఉన్నాయి. అయినను భయపడరాదు, కృంగిపోరాదు. దేవుని కనుదృష్టి యథార్థవంతులపై ఉంటుంది. ఆయన వారిని బలపరుస్తారు. దేవుని కాపుదల వారి మీద ఉంటుంది. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. శోధనలు, శ్రమలు కలిగినను తన యథార్థతను వీడలేదు. ఆయన భార్య తనతో, నీవింకను యథార్థతను వదలకుండువా? దేవుని దూషించి మరణము కమ్మని అన్నది. ఆయనను యోబు తన నోటి మాటతోనైనను పాపము చేయలేదు. అందుకే దేవుడు ఆయన్ని బలపరిచాడు, కాపాడాడు. దేవుడు యథార్థవంతుడు గనుక ఆయన యథార్థ హృదయములను బలపరచును. కొందరు యథార్థముగా బ్రతకడం ఈ లోకంలో కష్టమంటారు. మరికొందరైతే మనుషుల ఎదుట యథార్థవంతులుగా కనపరుచుకుంటారు. కానీ వారి హృదయములు ఘోరమైన వ్యాధితో కలిగి ఉంటాయి. యథార్థవంతులు ధన్యులు. యథార్థత జీవితానికి సొగసు. దేవుని దృష్టిలో యథార్థముగా జీవించడం ఎంతో ఆశీర్వాదము. గారడివాడైన సీమోను డబ్బుతో దేవుని వరాన్ని సంపాదించాలని చూశాడు. వెంటనే పేతురు అతనితో, నీ హృదయము దేవుని ఎదుట సరిగ్గా లేదు. నీ చెడుతనము మానుకొని మారుమనసు పొంది ప్రభువుని వేడుకో. ఒకవేళ నీ హృదయ ఆలోచన క్షమింపబడవచ్చును అని చెప్పాడు. యేసు ప్రభునందు విశ్వాసముంచి రక్షింపబడిన వారి హృదయాలు యేసుక్రీస్తు రక్తముతో శుద్ధి చేయబడును. వారి హృదయాలోచన యథార్థముగా ఉండును. దేవుడు వారిని ప్రేమించును, వారిని బలపరచును. యథార్థ హృదయులకు దేవుడే ఆశ్రయదుర్గము. సాతాను యథార్థవంతులపై పంతముతో శోధించును, కానీ దేవుడు వారి పక్షముగా ఉండును. ఆయన ఆకాశము నుండి వారిని తొంగి చూచును. యథార్థత జీవితానికి బలము, ఆనంద కీర్తి. యథార్థవంతులను దేవుడు బలపరుస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.